ప్రతి గ్రామంలో జనసేన జెండా రెపరెపలాడించడమే తమ లక్ష్యమని కాకినాడ జిల్లా జనసేన అధ్యక్షుడు కూడా చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు అన్నారు. ప్రత్తిపాడు మండలం ఉత్తరకంచి గ్రామంలో పార్టీ మండల ఉపాధ్యక్షుడు శ్రీరామ్ శ్రీను, గ్రామ అధ్యక్షుడు కుప్పన శ్రీను అధ్యక్షతన ఉత్తరకంచి గ్రామ జన సైనికుల ఆధ్వర్యంలో జనసేన జెండా స్తూపాన్ని ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు విచ్చేసి రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి సూర్యకిరణ్తో కలిసి జనసేన పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తుమ్మల బాబు మాట్లాడుతూ జనసేన పార్టీ కార్యకర్తలు పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ ప్రజా సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. కూటమి ప్రభుత్వం చేతల ప్రభుత్వమని, వైసీపీ ప్రభుత్వంలాగా మాటల ప్రభుత్వం కాదన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో అన్ని వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి పెంటకో మోహన్, సంయుక్త కార్యదర్శి దాసం శేషారావు, జనసేన నాయకులు రామకుర్తి కామేష్, గావు సుభాష్, కరణం సుబ్రహ్మణ్యం, తలపంటి బుజ్జి, దలే జ్యోతి, మేకల కృష్ణ, పిల్లా పద్మరాజు, గంగిరెడ్ల మణికంఠ, అచ్చి వీరబాబు, గుండం సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రత్తిపాడు మండలంలో ఉత్తరకంచి గ్రామంలో మేడిశెట్టి సూర్యకిరణ్ బాబీ గారి యొక్క ఆధ్వర్యంలో జనసేన జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. చాలా సంతోషం. ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఈరోజు జనసేన జెండా ఎగరవేయటం చాలా ఆనందంగా ఉంది. అలాగే ప్రతి వారం కూడా ఏదో గ్రామంలో జనసేన జెండా ఎగరవేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. అలాగే కాకినాడ జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామంలో జనసేన జెండా రెపరెపలాడాలనేటువంటిదే మా యొక్క భావన. అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీ చాలా బలంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు జనసేన పార్టీకి ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు అవడానికి, జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడానికి ఈరోజు బీజేపీని, తెలుగుదేశం, జనసేన శ్రేణులందరినీ ఒప్పించినటువంటి ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారని ప్రతి జనసేన పార్టీ కార్యకర్త గర్వంగా ఉన్నారని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఈరోజు 4,500 కోట్లు నిధులతో 30,000 గ్రామాల్లో ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ గ్రామంలో ఈరోజు సందు సందుకి కూడా ఈరోజు రోడ్ల నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. అలాగే గత ప్రభుత్వంలో మరి ఎక్కడ ఏ విధమైనటువంటి ఒక్క రోడ్డు కూడా నోచుకోలేనటువంటి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పూర్తిగా తేడా కనిపిస్తా ఉంది. ఏ గ్రామం వెళ్ళాలన్న రోడ్లన్నీ కూడా చాలా ఎక్కడా గుంతలు లేని రోడ్లు ఉన్నాయి. రోజు 1,50,00,000 నిధులతో ఉత్తరకంచి నుండి పెద్దుపాలెం వరకు కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి రోడ్డు నిర్మాణం చేపట్టబోతా ఉన్నారు. దానికి ఇక్కడ స్థానికులందరూ కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నారు. మరి రైతులు పండించిన పంటకి ఈరోజు ధాన్యం అమ్మినటువంటి రైతుకి 24 గంటల్లోనే ఈరోజు ప్రభుత్వం సొమ్ము రైతుల యొక్క ఖాతాలో జమ అవుతుందని ఈరోజు రైతులందరూ కూడా ఆనందంగా ఉన్నారు.